మీరు రేపు ఉదయమే మీకు మెసేజ్ రావచ్చు. గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మీరు పేరెంట్ మీటింగ్లో ఏం విన్నారు, అక్కడ వక్తలు కానీ హెడ్ మాస్టర్ కానీ చెప్పిన విషయంలో సారాంశం ఏంటని అడగొచ్చు. మీకు కూడా వస్తుంది. ముఖ్యంగా ఆ కమిటీ వాళ్ళకి ఆ మెసేజ్లు వస్తాయి. ముందు తెలుసుకోండి. పేరెంట్స్ మీటింగ్ కాదు, ఇది మెగా పేరెంట్ మీటింగ్. ఎందుకు పెట్టారంటే ఇక్కడ ఏం జరుగుతుంది పాఠశాలలో ఏం జరుగుతుంది, పాఠ్యాంశ బోధన ఎలా జరుగుతుంది, మీకు ఆల్రెడీ ఇంటరాక్షన్ జరిగింది. 9 నుండి 11 వరకు క్లాస్ రూమ్లో కూర్చుని పెట్టి ప్రతి క్లాస్ టీచర్ కూడా తల్లిదండ్రులతో ఆ పిల్లల యొక్క ప్రగతి గురించి చర్చించారా లేదా? చర్చించారు కదా. అప్పుడు చర్చించేటప్పుడే మీకున్న డౌట్స్ అన్ని కూడా అడుగుతారు, అడిగి ఉంటారు. ఇలాగా మీ పిల్లల గురించి తెలుసుకోవడానికి, పాఠశాల గురించి కూడా తెలుసుకోవడానికి, ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారని తెలుసుకోవడానికి, ఇక్కడ పరిసరాలు ఎలాగున్నాయో తెలుసుకోవడానికి, ఉపాధ్యాయులకి విద్యార్థులకి అలాగే ఉపాధ్యాయులకి తల్లిదండ్రులకి మధ్య మంచి సంబంధాలు పెంచడానికి ఈ మెగా పేరెంట్ మీటింగ్ పెట్టడం జరిగింది.
గవర్నమెంట్ స్కూల్లో ఎలా ఉంటారు? నాటుకోళ్ళ ఉంటారా? అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ పిల్లల తాలూకా పరిస్థితి ఇది. ఇంకా మీకు వైజాగ్లో ఇంకా సరైన సరైన స్కూల్లో ఉన్నాయి. వాళ్ళని ఏసీ బస్సులో కూర్చోబెడతారు, ఏసీ క్లాస్ రూమ్కి తీసుకొని వెళ్తారు. వాళ్ళు ఇంకా గాజు బొమ్మలా పెంచుతారు అనమాట వాళ్ళని. ఈ పిల్లలు ఎవరో కూడా ఏమీ తట్టుకోలేరు. ఒక చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేరు. వాడికి చిన్న బాధ వచ్చినా సరే సూసైడ్ చేసుకోవడం, ఏ కష్టం వచ్చినా సరే తట్టుకోలేనట్టు వీడు ఎవరికి చెప్పుకోలేక ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకోవడం ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. అదే మీరనుకో కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏదైనా సరే ఇవన్నీ కామన్ల జీవితంలో అనేసి అన్నట్టుగా మీరు తయారవుతారు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే. ఓకే.
అలాగే పూర్వ విద్యార్థుల్ని, అలాగే విద్యా శ్రేయాభిలాషుల్ని, అలాగే దాతల్ని అందరినీ కూడా ఒక చోట తీసుకొచ్చింది. ఇలాంటి కార్యక్రమం అనేది ఈ దేశంలోని ఎక్కడా కూడా జరగలేదు. ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ప్రభుత్వానికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుందాం. ఇక ఈ కార్యక్రమం ఉద్దేశానికి వస్తే ఈ కార్యక్రమం ప్రత్యేకత ఏంటి అని ఒకసారి ఆలోచిద్దాం. పేరెంట్స్ వచ్చారు, టీచర్స్ ఉన్నారు, మరి ఏంటి సంగతి? అలా వచ్చి మీరు కుర్చీలో కూర్చోవడం కాదు, ఇక్కడ మీరు నిల్చోవడం కాదు, మాటలు చెప్పడం కాదు. ప్రతి పేరెంట్ కూడా మీ పిల్లల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ అంటే సమగ్ర అభివృద్ధి ఎలా ఉందో అడగాలి. అంటే మా పిల్లవాడు విద్యలో బాగా చదువుతున్నాడా లేదా, మ్యాథ్స్లో ఎలాగో ఎన్ని మార్కులు వచ్చాయి, ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చాయి, సైన్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి అని మీరు అడగాలి.
అప్పుడే ఈ పేరెంట్ మీటింగ్ ఒక సార్థకత. అంతేకాకుండా మా పిల్లవాడు ఆటలు ఆడుతున్నాడా లేదా, మా పిల్లవాడు సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొంటున్నాడా లేదా, మా పిల్లవాడికి సరైన శిక్షణ ఉందా లేదా, ఇవన్నీ అంశాలు మీరు టీచర్కి అడగాల. అందుకే టీచర్కి మీకు ముఖాముఖి అంటే కంపల్సరీగా ప్రతి మీ క్లాస్ టీచర్ ఎవరైతే ఉన్నారో ఆ క్లాస్ టీచర్తో మీరు ఖచ్చితంగా కలిసి మీ పిల్లవాడి యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుని అలాగే హెల్త్ కార్డుని తీసుకొని మీరు ఖచ్చితంగా ఆ టీచర్తో మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలి? ఈ రోజు మీరు ఇక్కడ ఈ పాఠశాలలో జాయిన్ చేశారంటే దానికి కారణం ఏంటంటే మీ అందరికీ మా మీద నమ్మకం. ఏంటి నమ్మకం? మీ పిల్లవాడు భవిష్యత్తులో ఒక డాక్టరో, ఒక ఇంజనీరో, ఒక కలెక్టరో లేదా మీకంటే మంచి స్థాయి ఒక మంచి ఉద్యోగి అవ్వాలనే కోరికతోనే ఈరోజు ఇక్కడికి జాయిన్ చేశారు. మరి అదే నమ్మకాన్ని మేము నిలబెట్టుకోవాలి. కాబట్టి ఈ రోజు మీ పిల్లవాడి యొక్క
స్కూల్తో మనం పోటీ పడాలి అంటే మరి మన పిల్లలకి సరిగ్గా చదువు చెప్తున్నారా లేదా, వాళ్ళ స్టాండర్డ్స్ ఏంటి, ఈ పోటీ ప్రపంచంలో మన తాలూకు పిల్లలు వెనకబడిపోతున్నారా, ముందుండాలంటే ఏం చెయ్యాలి, ఏ రకమైనటువంటి భవిష్యత్తు నిర్మాణం టీచర్స్తో కలిసి ఆలోచన చేసి మన పిల్లల తాలూకా భవిష్యత్తు నిర్మాణం చేయటం కొరకే ఈ ప్రత్యేకమైనటువంటి పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులారా, ఇదేదో సరదాగా ఏదో మా పిల్లలు పిలిచినారు, లేకపోతే టీచర్స్ ఆహ్వానించినారు, ఇక్కడ వచ్చి మొఖం చూపించుకుని వెళ్ళిపోతాం, లేకపోతే అటెండెన్స్ చేసుకుని వెళ్ళిపోతాం అని మొగమాటానికి మీటింగ్ కోసం కాదు ఇది. ఖచ్చితంగా ఈ స్కూల్లో మన పిల్లల తాలూకా స్టాండర్డ్ ఎంత, ఒక నాణ్యమైనటువంటి భోజనాలు అందిస్తున్నారా లేదా, పిల్లలు క్రమశిక్షణతో ఉంటున్నారా లేదా, ఒకవేళ ఏమైనా తక్కువ మార్కులు వస్తే ఎక్కువ మార్కులు రావడానికి ఏ రకంగా మన పిల్లలకి విద్యలో అప్లిఫ్ట్ ఇవ్వాలి, ఆ టీచర్స్తో కలిసి మనం ఆలోచన చేయాలి.